తెలుగు టీవీ ప్రేక్షకులకు, నిర్వాహకులకు హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు పూసపాటి వేదాద్రి, జగ్గయ్యపేట, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా నేను రాసిన కవిత శీర్షిక గుడిసెలో వేలాడే ఉట్టి. చిన్నప్పుడు మా అమ్మ మా గుడిసెలో మొగరానికి వేలాడే ఉట్టిలో పాలు పెరుగు భద్రంగా దాపెట్టి ఉట్టి తొట్టిలో పెట్టానురా, తమ్ముణ్ణి ఉయ్యాల తొట్టిలో పరుండు పెట్టాను, నిద్రలేస్తే ఉట్టిలో పాలను పట్టించు అనేది. ఆనాడు ఉట్టిలో పాలు పెరుగు నిండుగా ఉంటే అది రైతు సంపదకు నిదర్శనంగా ఉన్నట్టు. చేనుకు చెరువుకు నీరు ఎలాగో గుడిసె గోడకు వేలాడే ఉట్టి అలాగా. ఉట్టిలో దాచిన పాలు పెరుగు పల్లె భవితకు ఆహారం, పల్లెటూరి సాంప్రదాయానికి ఆధారం. మట్టి గూడు ముద్దగా మురిపించే ఉట్టి, పాలు పెరుగు పైరుగా వేలాడే చట్టి. అన్నదాత పొలంలో కష్టాలు మోస్తే తల్లి ప్రేమ గుండెల్లో కట్టి భద్రపరిచి తీపి రుచులు నవ్వుల్లో పాలు చేర్చి పల్లె మనోహర సీమలో సాంప్రదాయం ఈ ఉట్టి. వెన్నముద్దలు పిల్లల చేతికి అందక తల్లి ప్రేమతో శ్రద్ధగా దాచిన తీపి రుచి, నెయ్యి వాసన అందులో దాచి ఉంచి పల్లె సిరులను పెంచి పల్లె సంస్కృతికి పల్లె జీవన శైలికి ప్రతిబింబించేదే ఈ ఉట్టి. నా మాతృభాషలో అక్షరాలను అంటకట్టి తెలుగు సాహితీ వనంలో కవిత ఉట్టిని కట్టి ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా అంకితమిస్తున్నాను.